హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళాకు జనం పోటెత్తుతున్నారు. మరి పన్నెండు అంటున్నారు, నూట నలభై నాలుగు ఏళ్ళకు ఒకసారి వచ్చిందట ఈ కుంభమేళ. నిజానికి పన్నెండు ఏళ్లకు ఒకసారి జరుగుతుంది మహాకుంభమేళ. జనం పోటెత్తుతున్నారు. నలభై ఐదు రోజుల పాటు జరిగే కుంభమేళాలో దాదాపు నలభై కోట్లకు పైగా పాల్గొంటారని అధికారులు అంచనా వేస్తున్నారట. గ్రేట్ కదా అబ్బా. ఇందుకోసం ఉత్తరప్రదేశ్ సర్కారు భారీ ఎత్తున ఏర్పాటు చేసింది. Hats off to Yogi. Tent సిటీని నిర్మించి భక్తులకు వసతి సదుపాయం కల్పించింది. ఒక టెంట్లతోటి ఒక సిటీలాగా ఏర్పాటు చేశారట. వాళ్ళకి అన్ని సదుపాయాలు అక్కడ, పడుకోవడానికి, ఫుడ్, తర్వాత మిగతా కాలకృత్యాలు తీర్చుకోవడానికి అన్నింటికీ అన్ని సదుపాయాలు కల్పించింది. సాధువు నుంచి సామాన్యుల దాకా ఈ టెంట్లలోనే ఉంటున్నారట. వీటితో పాటు భక్తుల కోసం ప్రభుత్వం ఇతరత్ర ఏర్పాట్లు చేసింది. వీటన్నిటి కోసం చేపట్టిన నిర్మాణాలతో మహాకుంభ్ నగర్ ఒక భారీ నగరాన్ని తలపిస్తోందట. మహాకుంభమేళాకు సంబంధించిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ isro ఏదైతే ఉందో తాజాగా పలు చిత్రాలను విడుదల చేసిందట. అంతరిక్షం నుంచి కుంభమేళా ఏరియాను ఉపగ్రహాలు తీసిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిందట. గ్రేట్ కదా. ఈ ఫోటోల ప్రకారం గతేడాది ఏప్రిల్లో ఈ ఏరియా నిర్మానుష్యంగా బీడు భూములను తలపించేలా కనిపించింది. అయితే డిసెంబర్ ఇరవై రెండున తీసిన ఫోటోలలో ఈ ప్రాంతంలో నిర్మాణాలు ప్రత్యక్షమయ్యాయి. టెంట్ల నిర్మాణం గత డిసెంబర్లోనే మొదలైంది. తాత్కాలికంగా శివాలయ పార్కును కూడా అధికారులు ఏర్పాటు చేశారు. ఇందులో భారతదేశ పటం కనిపించడం విశేషం. ఈ నెల పద పదిన తీసిన ఫోటోలలో మహాకుంభ నగర్లో నిర్మాణాలు భారీగా పెరిగిపోవడం చూడొచ్చు. మూడు రోజుల్లో కుంభమేళా ప్రారంభం కానున్న నేపథ్యంలో జనవరి పది నాటికే సాధువులతో పాటు సామాన్యులు పెద్ద సంఖ్యలో త్రివేణి సంగమం వద్దకు చేరుకున్నారు. అప్పటి అప్పుడే ముందే మూడు రోజుల ముందే. కాగా మహాకుంభ నగర్లో దాదాపు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల టెంట్లను నిర్మించామని, అందులో మూడు వేల కిచెన్లు, అదనంగా ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల రెస్ట్ రూములు, తొంభై తొమ్మిది పార్కింగ్ లాట్లను కూడా ఏర్పాటు చేశామని అధికారులు తెలియజేస్తున్నారు. గ్రేట్, మంచి ఏర్పాట్లు చేశారండి. Hats off to Yogi government one once again.